కేసు రాయాలి కాబట్టి ఒక కేసు అలా రాసి చేసుకుంటున్నారు. మిగతా అంతా వాళ్ళే దగ్గరుండి అమ్మించినట్టుగా ఉంది. ప్రతి వాడికి తెలుసు అన్నీ, ఎవడు మాట్లాడని పరిస్థితి. మరి బెల్ట్ షాపులు ఇచ్చి ఆ పేదవాడికి ఇంటి దగ్గరే ఇచ్చి డోర్ డెలివరీ సిస్టమ్ని డెవలప్ చేశారు. ఇన్కమ్ సృష్టించేది, సంపద సృష్టించేది వాళ్ళ వాళ్ళకి మట్టుకే. ఆ కొద్ది మందికి సంపద సృష్టించటానికి ఇటువంటి ఇంకా ఎన్ని జిమిక్కులు రాబోతున్నాయో రాబోయేటువంటి రోజుల్లో మనం చూడాలి. ఈ రకంగా ఈ బడ్జెట్లో మనం ఎక్కడ కూడా ఆర్థిక క్రమశిక్షణ అనేది జీరో, ఏం లేదు అసలు. మేము ఏదో బడ్జెట్ రాయాలి కాబట్టి రాసాం, మీకు అర్థమైతే అర్థం చేసుకోండి, మా వాళ్ళు మీకు బాగా చెప్తారు, మా పత్రికలు బ్రహ్మాండంగా రాస్తాయి, మోసపోయించే వాళ్ళు మోసగిస్తాం అనేటువంటి విధానంగా ఉన్నది తప్పించి నాకేమి దీంట్లో ఎక్కడ కూడా ఆదాయం ఏ రకంగా పెరుగుతుందని చెప్పలా. కొత్తగా జిల్లాలు ఏర్పరచుకున్నామే, ఆ ఏర్పాటైనటువంటి జిల్లాలకి అడ్మినిస్ట్రేట్ చేయడానికి ఏదైనా డబ్బులు ఎక్కడైనా పెట్టారో మనం చూసాను. నాకు ఎందుకంటే అసలు ఈ జిల్లాను ఉంచుతారా ఎత్తేస్తారా కూడా ఎక్కడో అనుమానం. ఎందుకంటే మెడికల్ కాలేజీలు ఎత్తి దొబ్బారు, ఇవి కూడా ఎత్తేస్తారేమో. ఎందుకంటే మనం చివరిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మా కలెక్టరేట్కి ఒక వంద కోట్లు పెట్టారు. ఈరోజు చూస్తే పూర్తి స్థాయి బడ్జెట్లో ఎక్కడా ఊసలేదు. అంటే వీళ్ళ విధానం ఏంటో మనకు తెలియట్లేదు. ఇంత పెద్ద రాష్ట్రంలో ఇన్ని మనం ఏర్పరచుకున్న తర్వాత ఒక పక్కనేమో పీలర్లు ఇస్తారు, ఇంకొక రెండు మూడు కొత్తగా రాబోతున్నాయంటారు. ఉన్నవాటికే ఎక్కడ దిక్కు లేదు, ఉన్నవాటికే ఎక్కడ బడ్జెట్ కేటాయింపు లేదు. తెచ్చినటువంటి మెడికల్ కాలేజీలన్నీ కూడా వెళ్ళిపోయాయి. ఇంతమంది విద్యార్థులకి ఆ ఉన్నత విద్య అభ్యసించడానికి వచ్చినటువంటి ఒక గొప్ప అవకాశాన్ని జారపరుచుకున్నాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత వైద్యపరంగా వెనకబడినటువంటి దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, వాటన్నిటినీ మూయటమే తన వంతుగా మరి చేస్తున్నటువంటి ప్రయత్నం ఈరోజు ఎక్కడ కూడా వాటి గురించి ఎక్కడా లేదు. మొన్న ఎక్కడో చదివాను, ఏవో ఐదు కాలేజీల వరకన్నా ఏదో రివైవ్ చేస్తారని ఎక్కడో అనుకున్నాం, ఎక్కడా దానికి దానికి సంబంధించి ఎక్కడో ఒక మాట లేదు. సచివాలయ వ్యవస్థ వాటన్నిటి కూడా రేషనలైజేషన్ అంటాడు. బ్రహ్మాండంగా సచివాలయ వ్యవస్థ కట్టి పది పన్నెండు మంది వివిధ శాఖలకి సంబంధించిన వాళ్ళు అక్కడ పెట్టి ఐదు వందల సర్వీసుల్ని ఆ రెండు వేలు రెండు వేల ఐదు వందల జనాభాకి అందించాలని ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రయత్నం చేస్తే ఇవాళ దాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది. ఆ సచివాలయ వ్యవస్థ అనేది కనపడకూడదు. సరే, కనపడేటువంటి బండల్ని పగలగొట్టారు, ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి బండల్ని పగలగొట్టారు, వాళ్ళ పైశాచిక ఆనందాన్ని పొందారు. ఈరోజు ప్రజలు మేలును కూడా నాశనం చేయాలి.
దాని దుబ్బదిగా పేరు మార్చుకుంటే మార్చుకో, మేమే కాదనలేదు. జగనన్న కాలనీ కాబట్టి ఎన్టీ రామారావు కాలనీ పెట్టుకో, గ్రామ సచివాలయాన్ని కూడా ఎన్టీఆర్ గ్రామ సచివాలయాన్ని పెట్టుకో, ఎవడు వద్దన్నాడు? ఆ వ్యవస్థను ఎందుకు నాశనం చేస్తున్నావు? దాన్ని ఎందుకు నిర్వీర్యం చేస్తా ఉన్నావు? ఒకసారి ప్రజలకు వెళ్ళి అడుగు, సచివాలయాలు బాగున్నాయా బాగాలేదా, దానివల్ల మీకు మేలు జరిగిందా లేదా అని ఒకసారి అడిగి అసెస్ చేసుకోండి. అది ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తి. ఆ బిల్డింగుల్ని, అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇవాళ నీకు అప్పట్లో పుడుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ వల్ల కదా, ఆర్థిక వనరుల మీద ఆయన ఇన్వెస్ట్ చేశారు కాబట్టి అవి చూపించుకునే కదా ఈరోజు నీకు కొత్తగా అప్పు పుడుతూ ఉంది. చేసినటువంటి పోర్ట్లు, తెచ్చినటువంటి మెడికల్ కాలేజీలు, తీసుకొచ్చినటువంటి ఆర్బీకే కేంద్రాలు, సచివాలయ వ్యవస్థలు, వెల్నెస్ సెంటర్లు, మనబడి నాడు నేడు, ఇన్నిటి మీద పెట్టుబడులు పెట్టి ఈ రకంగా ఆర్థికంగా మనం ఉన్నాం కాబట్టి నీకు ఈరోజు కనీసం అప్పు పుడుతూ ఉంది.